సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ నేపథ్యంలో పురుషుల వాలీబాల్, కబడ్డీ జూనియర్ కళాశాల సూళ్లూరుపేట ప్రాంగణంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి వర్యులు కందుల దుర్గేష్, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, మాజీ మంత్రి పరసారత్నం, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ MLC Vakati Narayana Reddy, municipal chairman Srimanth Reddy, JC Shubham Bansal, DFO wild life management Sullurpeta Harika, RDO Sullurpeta Kiranmayi తదితరులతో కలిసి ప్రారంభించారు. అలాగే కోట పోలూరు జడ్పీ ఉన్నత పాఠశాల నందు మహిళలకు త్రోబాల్, టెన్నికాయిట్, స్కూల్ పిల్లలకు ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ నిర్వహణ ఏర్పాటు చేశారు. ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన, ప్రార్థన గీతంతో ప్రారంభమైంది. పలు సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
ఈరోజు మళ్ళీ కోవిడ్ టైంలో ఆగిపోయిన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ మళ్ళీ స్టార్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఫెస్టివల్ ఇలాగే ఎల్లకాలం జరగాలని కోరుకుంటున్నాం. ఈ ఫెస్టివల్ జరగడం వల్ల అందరూ ఫెస్టివల్కి ఏదో ఖర్చు పెట్టేస్తున్నారు, అయిపోద్దని అనుకుంటారు. కానీ ఈ ఫెస్టివల్ జరగడం వల్ల ఉపయోగం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఫెస్టివల్ జరగడం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలకి అభివృద్ధి పనులు అనేవి వస్తాయి, ఫండ్స్ అనేవి వస్తాయి. అందువల్ల ఈ ఫెస్టివల్ ఎప్పుడు కూడా జరగాలని కోరుకుంటున్నాం.
ఈరోజు చాలా శుభదినం. 2001లో స్టార్ట్ చేసినటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ ఈ మధ్యకాలంలో 4 ఏళ్ళుగా పూర్తిగా ఆగిపోయింది. ఫ్లెమింగో ఫెస్టివల్ ఆగిపోవడం అంటే సూళ్లూరుపేట అభివృద్ధి ఆగిపోవడమే. సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ వల్లనే చెంగాళమ్మ టెంపుల్లో ఉన్నటువంటి కళ్యాణ మండపం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు శాంక్షన్ చేశారు. ఫ్లెమింగో ఫెస్టివల్ వల్లనే చెంగాళమ్మ టెంపుల్లో ఉన్నటువంటి గాలి గోపురాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఈ టౌను అస్తవ్యస్తంగా ఉంటే ఈ టౌన్లో ఆనాడే కోటి రూపాయలతోటి ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయించింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను.
చాలా సంతోషం. ఇవాళ మనం అందరం కూడాను ఒక పండుగ వాతావరణంలో సూళ్లూరుపేటలో ఇంత పెద్దన అందరం కలిసి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సార్, ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే. సాయంత్రము, రేపు, ఎల్లుండి చూస్తే సూళ్లూరుపేట ఎక్కడా కూడా స్థలం మిగలదు. ప్రతి దగ్గర మనుషులు తిరుగులాడుతూనే ఉంటారు, అన్ని ఈవెంట్లని చూస్తూనే ఉంటారు. ఎందుకంటే వెనకబడిన ప్రాంతం, ఏమీ లేవు, సరైన సినిమా హాళ్ళు లేవు, సినిమాకి పోతే తప్ప ఇంకా వేరే ఆలాపన ఉండదు. అటువంటిది ఈ పండగ రోజన్నా సరే బయటికి వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు మంచివి చూపిస్తారనేటువంటి ఆలోచనతో కానీ, లేదా ఏదైనా తినుబండారాలు తినేదానికి కానీ, లేదా అక్కడక్కడ ఈవెంట్లు చూసేదానికి కానీ ఇవాళ శ్రీకారం చుట్టేదానికి అవకాశం ఉన్నటువంటి ఒకే ఒక పండుగ మన పక్షుల పండుగ అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఆ పక్షులు ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి మన ప్రాంతంలో ఒక 4-5 మాసాలు నివాసం ఏర్పాటు చేసుకొని తిరిగి మళ్ళీ ఫిబ్రవరి మార్చి నెలలో తిరిగి తన ప్రాంతాలకు వెళ్ళిపోతుంటాయి. ప్రకృతిని ఆస్వాదించే అందరూ కూడా ఫ్లెమింగో పక్షుల పట్ల సానుభూతి కానీ అదేవిధంగా దయాగుణం ఉంటుంది. మరి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ప్రతి సంవత్సరం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేవాళ్ళం. మరి నేను ఈ సందర్భంగా టూరిజం శాఖ మంత్రి గారికి ఒక విన్నపం చేస్తున్నాం. బీవీపాలెం దగ్గర రిసార్ట్స్ గతంలో రామానాయుడు గారు టూరిజం మంత్రిగా ఉన్నప్పుడు వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అవి శిథిలావస్థలో ఉన్నాయి. ప్రైవేటు యాజమాన్యానికి ఇచ్చే బదులు ప్రభుత్వం ద్వారా టూరిజం డెవలప్ చేసేదానికి అక్కడ పర్యాటకులు ఎక్కువ మంది తమిళనాడు నుంచి బోట్ షికారు కోసం రోజు ఒక 200 మంది దాకా వస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన వసతులు లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మనం అక్కడ రిసార్ట్స్ని అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన ఫుడ్ వసతులను ఏర్పాటు చేయాలని చెప్పని ఈ సందర్భంగా మంత్రి గారికి నేను విన్నవిస్తూ ఉన్నాను.
అట్లనే ఈ ఇంత చక్కగా తక్కువ వ్యవధిలో ఇక్కడ ఉన్న కన్సర్న్స్ తెలుసు నాకు, తక్కువ వ్యవధిలో ఇంత చక్కగా అరేంజ్ చేసి అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకి, విచ్చేసిన పర్యాటకులందరికీ మేము అందరి తరఫున ఒక మాట ఇస్తున్నాం. మేము ఈ 3 రోజులు పండగ వాతావరణం మించిపోతుంది. సెలబ్రిటీలు కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ కానీ అన్నీ బాగుంటాయి. అందరూ వచ్చి సూళ్ళూరుపేట కానీ చుట్టుపక్కల పట్టణ ప్రజలందరూ వచ్చేసి ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈ సంవత్సరం మనం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. 4 సంవత్సరాలు జరగని ఈ ఫెస్టివల్ని నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాను, అలాగే కందుల దుర్గేష్ గారి దృష్టికి తీసుకెళ్లాను. మినిస్టర్ గారు ఒకటే చెప్పారు, నేను ఫ్లెమింగో ఫెస్టివల్ అనగానే ఖచ్చితంగా చేద్దాం, ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించడానికే నేను కూడా ప్రయత్నిస్తున్నానని చెప్పారు. మినిస్టర్ గారు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడ కనిపించినా సరే ఫ్లెమింగో ఫెస్టివల్స్ గురించి మాత్రమే అడిగారు. అలాగే కలెక్టర్ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మనం ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం. సూళ్లూరుపేట మన రాష్ట్రం ఒకటే కాదు, తెలంగాణ, తమిళనాడు, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ తరలివచ్చి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న పులికాట్ సరస్సు, అలాగే అటకాంతిప్ప, అలాగే బీవీపాలెం బోటింగ్కి ఇవన్నీ వీక్షించి అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మన పులికాట్ సరస్సులో దాదాపు 32 రకాల పక్షులు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఫుడ్ అలాగే బ్రీడింగ్ కూడా ఇక్కడ చేసి 5 మంత్స్ ఇక్కడే ఉండి తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాయి. ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ 5 నెలలు ఉన్న పక్షులు అన్నిటిని వీక్షించడానికి జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని మీరందరూ జనాలందరూ కూడా వచ్చి వీక్షించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చైర్మన్ గారు అన్నట్టు కాలంగి నది దాన్ని కూడా డ్యామ్ చేసి ప్రజలందరికీ వాటర్ సమస్య లేకుండా చూస్తాము. అలాగే టూరిజం మన ఇరకం గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. బీవీపాలెం రిసార్ట్స్ గురించి కూడా మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన వీటన్నిటి మీద టూరిజం డెవలప్ చేసే దిశలో ఆయన చాలా కష్టపడతారు. అసెంబ్లీలో కూడా ఆయన టూరిజం డెవలప్మెంట్ గురించి చెప్పినప్పుడు మాలాంటి యువ శాసనసభ్యులందరూ కూడా చాలా ఆశ్చర్యపోయాం. టూరిజంలో ఇంత డెవలప్ చేసి ఇంత రెవెన్యూ సృష్టించవచ్చని. ఇలాంటి మినిస్టర్ గారు ఉన్నందుకు, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం.
సుమారుగా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. తిరుపతి జిల్లా ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారి చేసుకుంటున్నాము. గత నెల గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాకు విచ్చేసినప్పుడు నవంబర్ నెలలో ఫ్లెమింగో ఫెస్టివల్ ఎందుకు కానీ నిర్వహించట్లేదు, మీరు ఖచ్చితంగా ప్లాన్ చేయాలని చెప్పడంతో గౌరవ శాసనసభ్యులు గారితో కోఆర్డినేట్ చేసుకొని మీ అందరి ముందు ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం కష్టపడి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాం. దీనికి టూరిజం డిపార్ట్మెంటు నోడల్ డిపార్ట్మెంట్గా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్టింగ్ డిపార్ట్మెంట్గా రెండు డిపార్ట్మెంట్లు ముందు పెట్టుకొని వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ చేసుకుంటున్నాం. మనం చూసినట్టయితే మన వన్య సంపదను, మన పులికాట్ సరస్సును, మన నేలపట్టు బర్డ్ శాంక్చురీని మనమే ప్రమోట్ చేసుకొని ఇక్కడ దాని మీద ఆధారపడుతున్నటువంటి మత్స్యకారులకు వాళ్ళని ముందుగా పెట్టుకొని, అదేవిధంగా ఇంతటి ప్రకృతి సౌందర్యమైన ప్రదేశాలను ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా మంచి టూరిస్ట్ స్పాట్స్ కింద వీటిని గుర్తించి టూరిజం మినిస్ట్రీ ద్వారా నేలపట్టు బర్డ్ శాంక్చురీ అయితేనేమి, ఆటకాని తిప్పలో మన పులికాట్ సరస్సు అయితేనేమి, బీవీపాలెంలో బోటింగ్ పాయింట్ అయితేనేమి, అదేవిధంగా ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలు ఉన్నాయి ఐలాండ్స్, చాలా వరకు ఐలాండ్స్ ఉన్నాయి. ఇరకం ఐలాండ్ కానీ, కొరిడి, పేర్నా, ఇట్లా అనేక రకమైనటువంటి ఐలాండ్స్ ఉన్నాయి. వీటన్నిటికి కూడా మనకి టూరిజం వల్ల మనకి ఎంతో ఆదాయం వస్తుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ కూడా టూరిజం మీద వచ్చే సంపద కూడా చాలా ఎక్కువ. ఒకవైపు టూరిజం చేస్తూనే ఇక్కడ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిది ఉంది. కాబట్టి ఇక్కడ దాని మీద డిపెండ్ అయ్యేటువంటి మత్స్యకారులను కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేసే విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడూ ఆలోచిస్తుందని చెప్పాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు, మిగతా నాయకులందరూ చెప్పినట్టు కూడా ఇక్కడ ఉన్న చాలా సమస్యలు ఉన్నాయి. అన్నిటినీ కూడా వన్ బై వన్ మనం పరిష్కారం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామనేది చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ పర్యాటక ప్రాంతాలన్నింటినీ కూడా మనము క్యాచ్మెంట్ ఏరియా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు చెన్నై నుంచి, తమిళనాడు నుంచి చాలామంది వస్తారు. అదేవిధంగా తిరుపతి, నెల్లూరు, చిత్తూరు జిల్లాల నుంచి చాలామంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. వీళ్ళందరి కోసం కూడా మనము పర్యాటకులకి ఏర్పాట్లన్నీ కూడా చేయటానికి ప్రణాళికలన్నీ కూడా వేసుకున్నామని గౌరవం మంత్రివర్యులు గారికి తెలియజేస్తున్నాము. మీ సహకారంతో సార్ ఇంకొంచెం ఈ ప్రాంతాన్ని టూరిస్ట్ పొటెన్షియల్ చాలా ఉంది కనుక మనం అభివృద్ధి చేసినట్టయితే మనకి ఉద్యోగ అవకాశాలతో పాటు లోకల్ ఉన్న ఫిషర్మ్యాన్ బాగా డెవలప్ అవుతారు. అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చాలా ఆదాయం వస్తుంది. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక టూరిజం పరంగా ఇదొక మంచి ఏరియా అవుతుందనేది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. అందుకనే ఈ ఫెస్టివల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అట్టహాసంగా ఏర్పాట్లు చేయమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆయన ఆదేశాల మేరకు చాలా పెద్ద ఎత్తున 18, 19, 20 తారీఖులు మొత్తం 3 రోజులు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్ని రకాల ప్రజలకి ఏర్పాట్లు కూడా మనం చేస్తున్నాము. పిల్లలకి స్పోర్ట్స్, అదేవిధంగా పర్యాటక ప్రేమికులకి బర్డ్ వ్యూయింగ్, అదేవిధంగా ఫోటోగ్రఫీ కాంటెస్టు, బోటింగ్, ఇట్లాగా అడ్వెంచర్ యాక్టివిటీసు, మళ్ళీ అనేక రకమైనటువంటి స్టాల్స్, అదేవిధంగా మనము శ్రీహరికోట సహాయంతో మనం మంచి స్టాల్ వాళ్ళది కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా శ్రీ సిటీలో కూడా ఈసారి పెద్ద ఎత్తున సిఎస్ఆర్ కాన్క్లేవ్ చేశాము. ప్రముఖ ఎన్జిఓస్ అందరినీ కూడా పిలిపించుకొని అక్కడ మన పులికాట్ నేలపట్టు బర్డ్ శాంక్చురీ తాలూకా విశిష్టతను వాళ్ళకి చెప్పి దీన్ని ఇంకా వచ్చే కాలంలో ఎట్లా దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, ఒకవైపు ప్రజల సంక్షేమం, ఒక ప్రాంతీయ అభివృద్ధి సమపాలల్లో ఎట్లా చేయాలనే ఉద్దేశం, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడడం, ఈ మూడింటిని కూడా ఎట్లా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ నుంచి కూడా అనేక రకమైనటువంటి సజెషన్స్, ఇన్పుట్స్ తీసుకొని శ్రీ సిటీలో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇలాగ అన్ని విధాలుగా సార్, ఒకవైపు కల్చరల్ యాక్టివిటీసు, ఒకవైపు స్టాల్స్, ఒకవైపు స్పోర్ట్స్, అడ్వెంచర్ యాక్టివిటీసు, పర్యాటక ప్రేమికులకి అన్ని రకాలుగా ఏర్పాట్లు, టెలిస్కోప్ చేశాము.
అలాగే ఈ సావనీర్ని
ఆవిష్కరిస్తున్నారు.
మన పులికాట్ బర్డ్ సావనీర్ని అండ్ అలాగే అట్లాస్ని మనం ఇప్పటికే ఆవిష్కరించుకోవడం జరిగింది. అలాగే మన పులికాట్ బోర్డ్.
ఈ ప్రాంతంలో ఫ్లెమింగో ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో సైతం సందర్శకుల్ని కానీ, పర్యాటకుల్ని కానీ, ప్రకృతి ప్రేమికుల్ని కానీ, పక్షుల ప్రేమికుల్ని కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత ఫ్లెమింగో ఫెస్టివల్ ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక 6-7 నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాళ్ళు నొక్కలేకపోయినప్పటికీ, స్థిరపడకపోయినప్పటికీ కూడా ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ఉత్సవాల్ని నిర్వహించడంలో భాగంగా మొట్టమొదటి ఉత్సవంగా మీరు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం అనేది రాష్ట్రంలో మా అందరికీ కూడా ఆదర్శప్రాయం, మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారిని నిన్న సాయంత్రం నేను ఇక్కడికి వచ్చే ముందు కలిశాను. క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత వారికి కూడా చెప్పడం జరిగింది, ఫ్లెమింగో ఫెస్టివల్ వారు రేపు ప్రారంభిస్తున్నారు, దానికి వెళుతున్నాను అనేటువంటి మాట చెప్పాను. ఇంతకుముందు పెద్దలందరూ చెప్పిన విధంగానే దావోస్ పర్యటన ఉండుండకపోతే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఇవాళ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అనేటువంటి కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది కనుక గుంటూరులో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం వల్ల ఆయన కూడా రాలేకపోయారు. వారందరి తరపున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ప్రాంతం ఇప్పుడే చూసాం, ఒక ఏవి చూసాం మనం, ఆడియో విజువల్ ఒక అద్భుతంగా ఉంది. అక్కడ ఫ్లెమింగో పక్షులు కానివ్వండి, నేలపట్టు ప్రాంతం కానివ్వండి, పులికాట్ సరస్సు కానివ్వండి, అంత పొడవైనటువంటి సరస్సు, అద్భుతంగా రెండో స్థానంలో ఉన్నటువంటి సరస్సును చూడటమే చాలా కన్నులకు విందుగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి, ఒక వీసా అక్కర్లేదు వాటికి, పాస్పోర్ట్ అక్కర్లేదు, 4-5 వేల కిలోమీటర్ల దూరం నుంచి వస్తాయి. వాటికి కులమత భేదాలు లేవు, అందరం కలిసి ఒకటే అనేటువంటి భావంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి వాటిని పొదిగి వాటికి సంరక్షణ కల్పించి తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి కనువిందైనటువంటి కార్యక్రమాన్ని ఒక పక్కన మన రాష్ట్రంలో కొల్లేటి సరస్సు, ఇక్కడ పులికాట్ సరస్సు, ఈ రెండు కూడా ఇంత అద్భుతంగా పక్షులకి ఆలవాలంగా నిలిచినటువంటి సరస్సులు. నేలపట్టు ప్రాంతం, అదేవిధంగా పులికాట్ సరస్సు, బీవీపాలెం, ఇతరత్ర ప్రాంతాలు 5-6 ప్రాంతాలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటన్నిటినీ కలుపుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు రూపొందించారు. దాంతోపాటు ఇక్కడ స్టాల్స్తో పాటు ఓ పక్కన యువకులకి క్రీడలను ఏర్పాటు చేశారు. దాంతోపాటు పూర్తిగా భద్రతా పరిమాణాలు కాపాడుకునే విధంగా మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శ్రీ సిటీలో మరో పక్కన సింపోజియం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారితో కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి చెందిన వారితో కానీ ఒక సింపోజియం ఏర్పాటు చేశారు. ఎల్లుండ కాన్క్లేవ్ ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏదైతే పర్యాటక రంగంలో ఉత్సాహం ఉన్నటువంటి వారిని ఆహ్వానించే విధంగా ఒక కాన్క్లేవ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇలా చూస్తుంటే చాలా తక్కువ సమయంలో తిరుపతిలో ఈ మధ్య కాలంలో కొంత ఒక దుస్సంఘటన జరిగిన తర్వాత ఆ కార్యక్రమంలో అందరూ కూడా బిజీ అయిపోయిన తర్వాత అధికార యంత్రాంగం, దాంతోపాటు తర్వాత ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక 3 రోజులు ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇవన్నీ అడ్డంకులుగా ఉన్నప్పటికీ కూడా పని చేసుకోవడానికి పూర్తిగా ఇంకా సమయం లేనప్పటికీ కూడా చాలా తక్కువ సమయంలో ఇంత భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఒక పక్కన రాజకీయ చిత్తశుద్ధికి, మరో పక్కన అధికార యంత్రాంగం తాలూకు పనితనానికి నేను పర్యాటక శాఖ మంత్రిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీరు చాలా అంశాలని ఇక్కడ స్పృశించారు. ముఖ్యంగా పెద్దలు చెప్పినటువంటి మాట ఇక్కడ మత్స్యకారుల యొక్క జీవనోపాధి గురించి ఏదైతే ఇవాళ మనం ఒక పక్కన పండుగలు కానీ, ప్రకృతి రమణీయతని కాపాడుకోవటం కానీ, పర్యావరణ పరిరక్షణ చేయటం కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరమైనటువంటి కార్యక్రమాలు. వాటితో పాటు మానవుల జీవనోపాధి కూడా చాలా అవసరం. ఎవరైతే పులికాట్ సరస్సులో ఆ నది మీద, ఆ సరస్సు మీద ఆధారపడి తమ జీవనోపాధి కొనసాగిస్తున్నారో, ఎందువల్లంటే అక్కడ బ్యాక్ వాటర్స్ అవి బ్రాకిష్ వాటర్స్, ఆ బ్రాకిష్ వాటర్స్లో చాలా రకాల మనకి ఆల్గే కానీ అదేవిధంగా ఆకులు కానీ పడి ఆ ఆకులు డీకే అయిన తర్వాత అవి చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారంగా మత్స్య సంపదకు ఉపయోగపడతా ఉంటాయి. అటువంటి మత్స్య సంపద అవి ఉండటం వల్ల ఎక్కువగా దొరుకుతుంది. అటువంటి చోటుకు వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచన మత్స్యకారులు చేస్తారు. అందువల్ల వారి జీవనోపాధిని కూడా మనం చూసుకోవాలి. వీళ్ళేం ట్రాలర్సో లేకపోతే మెకనైజ్డ్ బోట్సో ఉన్నటువంటి మత్స్యకారులు కాదు, సన్నకారు చిన్నకారు మత్స్యకారులు వాళ్ళు. ఆ సన్నకారు చిన్నకారు మత్స్యకారుల యొక్క జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కనుక ఆ విషయంలో కూడా ఏదైతే మనకి అటవీ శాఖకు కానీ పర్యావరణ శాఖ కానీ ఉన్నటువంటి కఠినతరమైన నిబంధనలు ఉన్నాయో వాటిని మానవుల యొక్క జీవనోపాధి విషయంలో, మత్స్యకారులు లాంటి వెనకబడిన వర్గాల వారికి అవసరమైనటువంటి జీవనోపాధి విషయంలో కొంచెం వాటిని సులభతరం చేసి వారికి ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి రాజకీయపరమైన నిర్ణయం తీసుకోవాలి. రాజకీయపరమైన నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా వారు కూడా దాన్ని అమలు చేయగలుగుతారు. దానికి సంబంధించి ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ పరిరక్షకులు, అన్నిటికంటే మించి పేదవాడి కంట కన్నీళ్లు తొడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక వారితో కూడా మాట్లాడి, వారి దగ్గర అటవీ శాఖ ఉంది కనుక ఆ నిబంధనల విషయంలో కొంత మాట్లాడే అవకాశం ఉంది. మరో పక్కన దేశంలోనే గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అందరి యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే వారు చేసినటువంటి కార్యక్రమం, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేశారు. అందులో టూరిజం మినిస్టర్, అదేవిధంగా ఎండోమెంట్స్ మినిస్టర్, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్, వీళ్ళ ముగ్గురిని కూర్చుని ఒక పక్కన పర్యాటకం అభివృద్ధి చెందాలి, పర్యావరణ పరిరక్షణ జరగాలి, దాంతోపాటు జీవనోపాధి కలగాలి. ఈ మూడు కలగాలంటే ఏ రకమైన కార్యక్రమం చేయాలనేటువంటి దాని మీద విధి విధానాలు తయారు చేయడానికి మమ్మల్ని సబ్ కమిటీగా వేయడం జరిగింది. మొట్టమొదటి మీటింగ్ జరిగింది. రాబోయే రోజుల్లో మీరు ఏ సమస్యలు అయితే చెప్తా ఉన్నారో వాటన్నిటినీ కూడా తప్పనిసరిగా పరిష్కరించడానికి ఈ సబ్ కమిటీ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాం. ఎల్లుండి 20వ తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్ గారు కానీ, అదేవిధంగా మన ఎండోమెంట్స్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఇంకా ఇతర మంత్రులు కానీ రావడం జరుగుతుంది. దాంతోపాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఏమాత్రం అవకాశం ఉన్నా వారు కూడా ఎల్లుండి వచ్చే విధంగా కొంత ప్రయత్నం చేస్తాననేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇక్కడ పర్యాటకానికి సంబంధించిన కొన్ని అంశాలు చెప్పారు. బీవీపాలెం దగ్గర మనం బోట్ షికారు చేసుకోవటం అనేటువంటి కార్యక్రమం, దాంతోపాటు రిసార్ట్స్ ఏవైతే ఆయా ప్రాంతాల్లో శిథిలావస్థకు వచ్చేసినాయో ఆ రిసార్ట్స్ని మనం తిరిగి కొత్తగా కట్టడం, లేకపోతే రెనోవేషన్ చేసుకోవటం అనేటువంటివి. ఎక్కడైతే రిసార్ట్స్ లేవో ఆ రిసార్ట్స్ని కొత్తవి ఏర్పాటు చేసుకోవటం. ఈ కార్యక్రమాలు చేస్తే వచ్చే ఉపయోగం ఏంటంటే, ఇవాళ మీ పులికాట్ దగ్గరికి రావాలన్నా లేకపోతే నేలపట్టు దగ్గరికి రావాలన్నా సరైనటువంటి సౌకర్యాలు లేకపోతే పర్యాటకులు ఉదయం వచ్చి సాయంత్రం వరకు గడిపి సాయంత్రం తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. దానివల్ల వాళ్ళకి లభించేటువంటి ఆహ్లాదం కొద్దిగానే ఉంటుంది, దాంతోపాటు మనకు వచ్చే ఆదాయం కూడా తక్కువగానే ఉంటుంది. అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టమైనటువంటి అవగాహనతోటి టూరిజంని ఇండస్ట్రీగా గుర్తించే పనిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. దాంతోపాటు ఏవైతే మనం కొత్త పాలసీ ద్వారా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో వాటినన్నింటినీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసమే నేను చెప్పేది, తప్పనిసరిగా పీపీపీ మోడ్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాంట్లో భాగంగా ఎవరైతే ఔత్సాహికులు ఉంటారో వారు ఇక్కడ పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేస్తామనేటువంటి ఉత్సాహంతో బాగా ఇన్వెస్ట్ చేయగలిగేటువంటి గంగాప్రసాద్ గారు లాంటి పెద్దలు కానీ ఇతరత్ర ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వారిని ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే విజయవాడలో ఒక కాన్క్లేవ్ పెట్టాం, ఒక ఇన్వెస్టర్స్ మీట్ పెట్టాం. రేపొద్దున్న 27వ తారీఖున వైజాగ్లో పెడతాం, ఆ తర్వాత వచ్చే నెలలో తిరుపతిలో కూడా పెడతాం. ఇలాగ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ మీకున్నటువంటి ఉత్సాహాన్ని బట్టి ఈ పులికాట్ దగ్గర కానీ నేలపట్టు దగ్గర కానీ ఒక రిసార్ట్స్ నిర్మించడానికి అది మీకు ఆదాయం వస్తుంది, మరో పక్కన టూరిజం డెవలప్ అవుతుంది. ఒక రోజు కోసం వచ్చినటువంటి సందర్శకుడు కనీసం 3 రోజులుండి ఇక్కడ ఇందాక మీరందరూ చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చూసుకుని తృప్తిగా వెళ్ళి మనకు కూడా ఆదాయాన్ని ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువలనంటే మీ అందరికీ తెలుసు, 2020 తోటి ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ ఆగిపోయింది. 2020 నుంచి ఇవాళ 25, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా పర్యాటక అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయి పడకేసినటువంటి సందర్భంలో ఒక్కరోజు కూడా ఆ పర్యాటక శాఖ మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ఆనాటి ముఖ్యమంత్రి కానీ పర్యాటకాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం అనేటువంటి ఆలోచన చేయకుండా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినటువంటి సందర్భంలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ వాటన్నిటినీ కూడా పట్టాలెక్కించాలనేటువంటి ఆలోచనతోటి మీరు 5 సంవత్సరాల పాటు ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ ఇక్కడ లేదో అటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ని తిరిగి పునరుద్ధరించి ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, ఇతర విభాగాల వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఓ పక్కన విశాఖ తీరంలో ఆ విశాఖ ఉత్సవాల్ని, అదేవిధంగా తిరుపతి ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ ఉత్సవాల్ని, కాకినాడ ప్రాంతంలో ఉత్సవాల్ని, వీటన్నిటిని కూడా మళ్ళీ పట్టాలెక్కించి ప్రతి సంవత్సరం కూడా ఈ సీజన్ వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా మనందరికీ కూడా పర్యాటక వృద్ధి జరగడానికి వీలుగా కార్యక్రమాలను రూపొందించడానికి నాంది ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇవాళ మీరు చేసింది అవుతుందనేటువంటి మాటను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్తాం, రాబోయే రోజుల్లో కార్యక్రమాల్ని నిర్వహించుకుందాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, అదేవిధంగా పున్నమి రిసార్ట్స్, తడలో ఉన్నటువంటి పున్నమి రిసార్ట్స్ అవి కూడా సరైనటువంటి పద్ధతుల్లో లేవు. కొంత ఇబ్బంది ఏమొస్తుందంటే మీ అందరికీ ఆనెస్ట్గా చెప్పాల్సింది, ప్రభుత్వ పరంగా జరిగే వాటిల్లో కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు కనపడతా ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో కొంత వారు కొంత మేరకు బాగా చేయగలుగుతున్నారు. నేను ఒకటే మాట చెబుతున్నాను, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పూర్తిగా ప్రభుత్వం టేకప్ చేసేలా కాకుండా పూర్తిగా ప్రైవేట్ వారికి మాత్రమే ఇచ్చేయకుండా రెండింటినీ కలిపి ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నామో, ముఖ్యమంత్రి గారు అయితే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని ఇంకో పీలు కూడా చేర్చారు. 4 పీలుతోటి వెళ్ళాలి మనం అనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. ప్రజల భాగస్వామ్యం, ప్రైవేట్ ఇన్వెస్టర్ల యొక్క పెట్టుబడి, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఈ మూడింటిని కలిపి ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వ భాగస్వామ్యం, పెట్టుబడిదారుల భాగస్వామ్యంతో పర్యాటక రంగాన్ని వృద్ధి చేయాలనేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. దానికి మీరు అందరూ సహకరించాల్సిందిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఒకవేళ రాగలుగుతానో లేదో అనుకున్నాను, రాకపోతే నేను గట్టిగా ఒకటి నమ్ముతున్నాను, ఇప్పుడైతే నేను ఒకవేళ వచ్చి ఉండకపోతే చాలా గొప్ప కార్యక్రమాన్ని నా జీవితంలో మిస్ అయిపోయాననేటువంటి భావన నాకు కలిగి ఉండేదనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ కనెక్టివిటీ బాగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అక్కడ చెన్నై నుంచి కానీ తిరుపతి నుంచి కానీ ఫ్లైట్ కనెక్టివిటీ, అదేవిధంగా రైలు కనెక్టివిటీ, వాటర్ కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం. దీన్ని ఒక సర్క్యూట్గా చేసి పులికాట్, నేలపట్టు, ఇంకా మీరు ఏదైతే 4-5 ప్రాంతాలు చెప్పారో వాటన్నిటినీ ఒక యాంకర్ హబ్గా, ఒక సర్క్యూట్గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. అందులో ప్రధానంగా ఆలోచిస్తున్నది యువతకి ఉపాధి కల్పించటం. ఎప్పుడైతే పర్యాటక రంగం వృద్ధి చెందుతుందో 100కి 100% కూడా అన్ని రంగాల కంటే కూడా ఎక్కువగా యువతకి ఉపాధి కల్పించగలిగేటువంటి రంగం పర్యాటక రంగం. దాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి మాటని మరొక్కసారి మనవి చేస్తూ.